హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసింది. ఆల్మోస్ట్ పోలింగ్ పర్సంటేజ్కి సంబంధించి ఇంకా క్లారిటీ రావాల్సింది. అయితే ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ పైన ఏ అంశాలు ప్రభావితం చూపించాయి అనే దానిపైన చాలామందికి ఇంకా పూర్తి క్లారిటీ రావట్లేదు. బట్ చాలామంది బెనిఫిషరీస్ క్యూ లైన్లో నిలబడడం ఉదయం నుంచి చూస్తున్నాం. ఉదయం పోలింగ్ ప్రారంభమైన దగ్గర నుంచి మహిళలు చాలా పెద్ద ఎత్తున క్యూ లైన్లో నిలబడడం, వృద్ధులు చాలా పెద్ద ఎత్తున క్యూ లైన్లోకి రావడం, ఇదంతా చూసినప్పుడు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది ఇదంతా మా ఓటు, ఈ ఈ ఓటు ప్రభుత్వానికి సంబంధించిన పాజిటివ్ ఓటు అంటూ చెప్తూ వస్తుంది. ఇది ప్రభుత్వం పైన వ్యతిరేకతకు నిదర్శనం అంటూ తెలుగుదేశం పార్టీ కూటమి చెప్తూ వస్తున్నాయి. సో వీటన్నిటి నడుమ ఒక కీలకమైన ఫ్యాక్టర్ ఈ పోలింగ్ పర్సెంట్ ఈ స్థాయిలో జరగడానికి కావచ్చు, లేకపోతే స్తబ్దంగా ఏం జరుగుతుంది, ఎవరు కోటేస్తున్నారు అనే దానికి సంబంధించిన ఒక సౌండ్ లేకుండా పోలింగ్ జరగడానికి కావచ్చు కారణంగా కనపడుతోంది. ఏంటి ఆ ఫ్యాక్టర్ అంటే ఆంధ్రప్రదేశ్లో రెండున్నర లక్షల మందికి పైగా వాలంటీర్లు ఉన్నారు. ఈ వాలంటీర్ల ఫ్యాక్టర్ ఆంధ్రప్రదేశ్ పోలింగ్ సరళి పైన ప్రభావం చూపించినట్లు కనపడుతోంది. రెండున్నర లక్షల మంది పైగా ఉన్న వాలంటీర్లలో దాదాపు అరవై డెబ్బై వేల మంది ఉద్యోగాలకు కూడా రాజీనామా చేశారు. ఉద్యోగాలకు రాజీనామా చేసిన వాళ్ళంతా మళ్ళీ మేము ఉద్యోగంలో ఉండాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారంలోకి రావాలి అని కోరుకుంటున్నారు. వైసీపీ అధికారంలోకి వస్తేనే తాము మళ్ళీ వాలంటీర్లకు కంటిన్యూ కావడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది అంటూ భావిస్తూ వచ్చారు. వేరే రిజైన్ చేయని మిగతా వాళ్ళు కూడా వాలంటీర్లను కంటిన్యూ చేస్తాం, వాలంటీర్లకు జీతాలు పెంచుతామని తెలుగుదేశం పార్టీ చెప్పినప్పటికీ వాలంటీర్ల వ్యవస్థని కంటిన్యూ చేసినా దాని పేరు ఏదో మార్చేస్తారు, మనల్ని మార్చేసి కొత్త సిస్టమ్ని, కొత్త మనుషుల్ని, వాళ్ళకి సంబంధించిన వాళ్ళని ఇక్కడ రిక్రూట్ చేసుకుంటారు అనేది వాలంటీర్లు ప్రధానంగా చేసిన చర్చ. ఈ నేపథ్యంలోనే నిన్న అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి వాలంటీర్లకు అందిన సమాచారం, ఉదయాన్నే లబ్ధిదారులందరూ ఓటేసేలా చూడండి, వాళ్ళందరూ ఓటుకొచ్చేలా చేయండి అని. దీనిలో భాగంగా వాలంటీర్లు ప్రతి యాభై ఇళ్ళకి ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వీళ్ళంతా బెనిఫిషరీస్ ఎక్కువ సంఖ్యలో పోలింగ్ బూత్లకి వచ్చేలా చేయగలిగారు. అందుకోసమే మొత్తం మన పోలింగ్ ప్రారంభమైన దగ్గర నుంచి పోలింగ్ కంటిన్యూ అవుతున్న ఈవినింగ్ టైంలో కూడా చాలామంది కనపడుతున్న వాళ్ళు పో ఎవరైతే బెనిఫిషరీస్ ఎక్కువ కనపడుతున్నారు, వృద్ధులు ఎక్కువ కనపడుతున్నారు, వికలాంగులు ఎక్కువ కనపడుతున్నారు, మహిళలు ఎక్కువ కనపడుతున్నారు. సో మెజారిటీగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమలవుతున్న అనేక సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి లబ్ధిదారులుగా మహిళలు ఉన్నారు. సో మహిళల అకౌంట్లోనే డబ్బులు వేస్తున్నారు. పిల్లడు చదువుకోవాలంటే అమ్మఒడి ఇస్తుండే, అమ్మఒడి పేరుతో తల్లి అకౌంట్లో వేస్తున్నారు. సో ప్రతి సంక్షేమ పథకానికి సంబంధించిన డబ్బులు అమ్మ అకౌంట్లో, మహిళ అకౌంట్లో వేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ రెగ్యులర్గా నాలుగున్నర సంవత్సరాలుగా వాలంటీర్లతో కమ్యూనికేషన్లో ఉన్నారు. కాబట్టి త్రూ Volunteers వాళ్ళంతా పోలింగ్ బూత్కి వచ్చేలా చేయగలిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళంతా పోలింగ్ బూత్ల దగ్గర చాలా పెద్ద ఎత్తున కనపడడం వెనక రీజన్ బిహైండ్ the screen వాలంటీర్లు. సో వాలంటీర్లు వాళ్ళందరినీ ఇక్కడ వరకు తీసుకొచ్చారంటే, వాలంటీర్లు వాళ్ళంతా పోలింగ్ కేంద్రం వరకు తీసుకురాగలిగారు అంటే, వాళ్ళందరినీ తీసుకొచ్చిన వాళ్ళంతా న్యాచురల్గా ప్రభుత్వానికి అనుకూలంగా ఓటేశారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న perception. So Y S R Congress party చెప్తున్న దాని స్థాయిలో వేశారా లేదా పక్కన పెడితే, వాలంటీర్లు లబ్ధిదారుల్ని, బెనిఫిషరీస్ని అక్కడ వరకు పోలింగ్ బూత్ వరకు తీసుకురావడంలో సక్సెస్ అయ్యారనేది మాత్రం మనం కూడా గమనిస్తున్నాం, మనకు కూడా అర్థమవుతుంది. సేమ్ టైం రెండు నెలలుగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీళ్ళంతా కూడా ఇంటికి పెన్షన్ రాకపోవడ రాకపోవడాన్ని కొంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. సో ఇబ్బందిగా ఫీల్ అవ్వడం మాత్రమే కాదు, రేపొద్దున ప్రభుత్వం మారితే పెన్షన్ మందాక వస్తుందో లేదో అనే ఆందోళన ఖచ్చితంగా వాళ్ళకు ఉంది. రేపొద్దున ఏదో జరగబోతుందంట, రేపు ఏదో జరుగుతుందంట, రేపేదో అవుతుందంట లాంటి మాటలు అపోహ, అది అది కేవలం గందరగోళానికి కారణమవుతుంది, లేకపోతే ఏదో జరుగుతుందనే భయం డెఫినెట్గా అటువంటి స్కేర్ క్రియేట్ చేయడానికి పనికి వస్తుంది. బట్ ఈ రెండు నెలలుగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి లేకపోతే మనకి పెన్షన్ రాదేమో, జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఫస్ట్ తారీఖున వాలంటీర్ ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వడేమో, ఈ ఇది రెండు నెలలుగా వాళ్ళు చూశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లేకపోతే, వాలంటీర్ లేకపోతే ఈ పెన్షన్లు మన ఇంటి దాకా డోర్ స్టెప్ దాకా రావు అనేది వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేశారు. ఆ ఎక్స్పీరియన్స్ చేసిన మేరకే వచ్చి ఓట్లు వేశారు అనేది జనరల్గా కనపడుతున్న విషయంగా కనపడుతుంది. అలాగే ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు చాలామంది కూడా వచ్చి ఓట్లు వేసే ప్రయత్నం చేశారు. హైదరాబాద్ నుంచి ప్రధానంగా దాదాపు ఇరవై లక్షల మంది ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఓట్లు వేశారు అనేది ఒక అనధికారిక అంచనా. హైదరాబాద్ నుంచి వెళ్తున్న వాళ్ళు ఒకసారి మనం స్టాటిస్టిక్స్ తీస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతి నెల ఫస్ట్ ఫస్ట్ వీక్లో హైదరాబాద్లో ఉపాధి కోసం వచ్చిన అనేక కుటుంబాలు ఇక్కడ ఉంటూ ఆంధ్రప్రదేశ్లో రకరకాల సంక్షేమ కార్యక్రమాల్లో కంటిన్యూ అవుతూ ఆ సంక్షేమ కార్యక్రమాలు అందుకుంటున్న వాళ్ళు, పెన్షన్ కోసం ఇక్కడ నుంచి వెళ్ళి పెన్షన్ తీసుకొని వస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో రకరకాల సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో అందుకుంటున్న వాళ్ళు నెలకు రెండు నెలలకు ఒకసారి వెళ్ళి అక్కడ ఉన్న సంక్షేమ పథకాల ద్వారా ప్రభుత్వం ఇస్తున్న నగదును తీసుకుని మళ్ళీ హైదరాబాద్కి వస్తున్న వాళ్ళు, ప్రతి నెల అక్కడికి వెళ్ళి వస్తున్న వాళ్ళ సంఖ్య కూడా ఉంటుంది. సో వాళ్ళంతా కూడా చాలా సందర్భాల్లో వెళ్ళి అక్కడికి వెళ్ళి పెన్షనో లేకపోతే ఇంకేదో ప్రభుత్వానికి సంబంధించి వచ్చిన నిధులు నిధులు తీసుకోవడానికి వెళ్తున్నాం, ఈసారి ఓటేయడానికి వెళ్తున్నాం అనే స్పృహలో వెళ్తున్నట్టు కనపడుతుంది. అటువంటి ఆలోచనతో ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఎక్కువగా ఉన్నట్టుగా కనపడుతుంది. సో ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొద్దున జరిగిన పోలింగ్ సరళి చూసిన తర్వాత మేము విజయం సాధించగలమనే ధీమాను వ్యక్తం చేస్తుంది. వేరే ప్రతిపక్ష పార్టీ కూడా ఈ స్థాయిలో ఓటింగ్ జరగడం అంటే ఖచ్చితంగా అది మాకు అనుకూలమైన ఓటింగు, ప్రభుత్వం పైన చాలా తీవ్రమైన వ్యతిరేకత ఉన్న కారణంగా జరిగిన voting, L T A land titling act కారణంగా ప్రజల్లో ఉన్న ఆపోహ ఆందోళన కారణంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీ భూములన్నీ తీసుకుంటారంటూ తెలుగుదేశం పార్టీ చేసిన ప్రచారాన్ని బిలీవ్ చేసి దాన్ని నమ్మి, సో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే మన భూములకు రక్షణ ఉండదేమో అనే కారణంతో వచ్చి ఓట్లు వేసిన వారుగా చెప్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న భూములన్నీ, ఆంధ్రప్రదేశ్లో భూములకు సంబంధించిన ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో బెనిఫిషరీస్ ఎంతమంది ఉన్నారు, సో కేవలం భూములకు సంబంధించిన ఆందోళన ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చి మొత్తం కట్టకట్టుకుని వన్ సైడ్గా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసే పరిస్థితి అంటే రిజల్ట్ తర్వాత దానికి సంబంధించిన రిజల్ట్ ఏంటి, అలా జరిగిందా లేదని తెలిసే అవకాశం ఉంటుంది. బట్ వేరే ఇంటర్నల్గా మనకంతున్న సమాచారం, పోలింగ్ జరిగిన తీరు సరళి గమనించినప్పుడు వాలంటీర్ల ఫ్యాక్టర్ ఖచ్చితంగా పనిచే పనిచేసిందంటే అనిపించింది. పెన్షన్ల ఫ్యాక్టర్ ఖచ్చితంగా పనిచేసినట్టు అనిపించింది. సంక్షేమ పథకాలకు సంబంధించి డోర్ స్టెప్ వరకు అవి వస్తున్నాయి, అవి రావేమో అనే ఆందోళన బెనిఫిషరీలు బెనిఫిషరీస్లో ఉంది అని అనిపించింది. సో దానిలో భాగంగానే ఈ స్థాయిలో బెనిఫిషరీస్ ఎక్కువ పోలింగ్ బూతుల దగ్గర కనపడ్డారు అనేది మనకు అర్థమవుతోంది.